गर फिरता है लिए यूं तेरे खत को कि अगर कोई पूछे कि ये क्या है तो छुपाए न बने, कोई पूछे कि ये क्या है तो छुपाए न बने, नुक्तची है गमे दिल उसको सुनाए न बने, नुक्तची है గమే దిల్. హలో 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 అండి. ఈ పాట గజల్ అండి. ఇది కొత్తగా ఉంది కదా మీకు. ఇది చాలా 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 పాతది, మీర్జా గాలిబ్ అనే సినిమాలోది. అది ఎందుకు పాడుతున్నానంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. సురయ్యని చూశారు కదా, సురయ్య ఆవిడ చాలా మహా గొప్ప గొప్ప గాయని, గొప్ప బ్యూటిఫుల్ క్వీన్. అసలు ఆవిడకి ఏంటంటే ఆవిడకి ఎలాంటి బిరుదులు ఉన్నాయంటే చాలా చాలా సింగర్ యాక్ట్రెస్ అనమాట ఆవిడ. అయితే ఆవిడకి Melody queen, beauty queen of the screen అని ఈ రెండు అనమాట. చాలా బ్యూటిఫుల్గా, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటుందండి. జనరల్గా నాకేంటి, నాకు నచ్చే వాళ్ళల్లో జెమినీస్ కూడా నచ్చుతారండి. వాళ్ళ ఫేసు కోలమొహంగా ఉంటుందని చెప్పే కదా, నూతను ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను. వీళ్ళని గురించి మాట్లాడుకున్నాము. ఈవిడ ఒక ఒక ఆవిడ మనం ఈ మధ్య కొత్త ఈ మధ్య కాలంలో ఒక ఆవిడ గురించి, ఇంగ్లీష్ యాక్ట్రెస్ గురించి మనం మాట్లాడుకున్నాము, మెరిల్ స్ట్రీప్. వీళ్ళు చాలా చక్కగా ఉంటారు. నూతన్ ముఖ్యంగా చాలా బాగుంటుందండి. అయితే నర్గీస్ కూడాను జెమినీయే కానీ నాకేం పెద్దగా అందంగా అనిపించదు. కానీ సురయ్య బ్యూటీ, అవి బ్యూటీ క్వీన్లకి బ్యూటీ క్వీన్ అంట. ఇంకోటి ఎంత గొప్పగా పాడుతుందంటే ఆవిడ నిజంగా ఆ కాలంలో నూర్జహాన్ ఉండేది, నూర్జహాన్తో ధీటుగా పాడుతూ వచ్చిందనమాట ఆవిడ సురయ్య. నాకు చాలా చాలా ఇష్టము. అసలు చాలా చాలా మైల్డ్గాను చాలా సెన్సిటివ్ మనిషి అనమాట. అసలు ఆవిడ గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాము. ఆవిడ పదిహేనో తారీఖు పుట్టిందండి, జూన్ పదిహేను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పుట్టింది ఆవిడ. చాలా ఎర్లీ ఏజ్లోనే సినిమా యాక్టింగ్ బా బాలనటిగా వచ్చింది హిందీ సినిమాల్లో. ఈవిడ అసలు పేరు ఏంటంటే సురయ్య జమాల్ షేక్. మీకు అర్థమై ఉంటుంది, ముస్లిం కమ్యూనిటీ నుంచి వచ్చిన ఆవిడ. ముస్లిం లేడీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారండి. వీళ్ళల్లో ఎంతోమందిని చూసాం మనం. ఒక నూర్జహాన్ ఒక ఒక ఆవిడ అవ్వచ్చు, లేకపోతే మధుబాల అవ్వచ్చు, లేకపోతే మీనా కుమారి, లేకపోతే నర్గీసు, వీళ్ళందరూ కూడాను ముస్లిం లేడీస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారు. వాళ్ళు ముఖ్యంగా పాలరాతి విగ్రహాల్లాగా ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఈ గొంతు ఉంటుంది కదండి, ఈ గొంతులో మనకి నర్వస్ ఇట్లా కనిపించవు. కానీ ఏంటంటే వాళ్ళకి ఇక్కడ నీళ్లు తాగుతుంటే ఈ నర్వస్ గ్రీన్ కలర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. బ్యూటిఫుల్గా ఉంటారన్నమాట, ఏదో గ్రీక్ బొమ్మల్లాగా ఉంటారన్నమాట. సో అట్లా ఆవిడ అంత అందంగా ఉంటుందన్నమాట. నాకు చాలా చాలా ఇష్టం ఆవిడ.
హ్మ్, 'షోఖియా' అనే ఒక మూవీలో కూడా నేను ఎప్పుడైనా చెప్తాను. ఆ మూవీలో ఎంత బాగా చేసిందో, ప్రేమ్‌నాథ్‌తో చేసింది. సరే, అది వదిలిపెట్టేసేద్దాం. అయితే ఈ సురయ్య ఎంత పెద్ద పీక్‌కెళ్ళిపోయిందంటే, పీక్‌కెళ్ళిపోయిన టైంలో దేవానంద్‌తో యాక్ట్ చేయాల్సొచ్చింది. దేవానంద్ కుర్రాడు. ఫస్ట్ మూవీ అతనికి ఈవిడతో చేయటము. చాలా చి చిన్నవాడు. ఆవిడ కూడా చిన్నదే అనుకోండి. అయితే ఆహ్, ఆవిడ బాగా పీక్ పీ కెరీర్ పీక్‌లో ఉన్నప్పుడు ఒక కొత్త కుర్రాడు ఈవిడతో యాక్ట్ చేయాల్సొచ్చిందనమాట. ఎవరో మాట ఎవరో అక్కడ సెట్‌లో ఎవరబ్బాయి ఎవరో చూస్తున్నాడు, ఏంటి వీడే ఊరికే ఊరికే చూస్తాడేంటి నన్ను అని ఆవిడ ఇరిటేట్ అయిపోయి ఎవరినో పిలిచి అసిస్టెంట్ డైరెక్టర్‌ని, అదిగో వాడెవడో చూస్తున్నాడు నన్ను ఊరికే ఊరికే స్టేర్ చేస్తున్నాడు, వాడిని బ- బయటికి పంపించేసేయ్ అంటే, తర్వాత డైరెక్టర్ వచ్చి ఆహ్, ఎవరో కాదండి, ఆయన మీతో మీ పక్కన చేయబోయే యాక్టరు హీరో, ఆయన పేరు దేవానంద్ అని చెప్తే అట్లాగా అని. తర్వాత అప్పటి నుంచి కూడాను కొంచెం ఆవిడకి అతను ఆహ్, అతని మీద ఇంట్రెస్ట్‌గా ఉంది. ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది అంటే ఈవిడకి యాక్చువల్‌గా గ్రెగరీ పెక్ అనమాట. గ్రెగరీ పెక్ అంటే మీకు బాగా చెప్పాలంటే రోమన్ హాలిడేలో పనిచే ఆయన హీరోగా చేశాడు. తర్వాత గన్స్ ఆఫ్ నవరోన్ అనే పిక్చర్ ఒకటి, తర్వాత మెకన్నాస్ గోల్డ్ చాలా మంచి మూవీ అండి. తర్వాత the keys of the kingdom ఒకటి, స్పెల్ బౌండ్ ఒకటి, తర్వాత the women ఒకటి, the big country ఒకటి, ఇట్లాంటి మంచి మంచి మూవీస్లో మూవీ చేశాడు. చాలా పెద్ద యాక్టర్ అనమాట. అయితే అప్పటి ఆవిడకి ఆవిడకి చాలా ఇంట్రెస్ట్గా ఉండేదన్నమాట. ఆయన ఎప్పుడు పుట్టాడంటే ఏప్రిల్ ఐదో తారీఖు పుట్టాడు పంతొమ్మిది వందల పదహారు. ఈవిడ కంటే ఒక పన్నెండు ప- కొన్ని కొన్నేళ్ళు పెద్ద అనమాట. అయితే ఈయన పదహారులో పుట్టాడు, ఆవిడ ఇరవై తొమ్మిదిలో పుట్టింది. మీరు క్యాలిక్యులేట్ క్యాలిక్యులేట్ చేసుకోండి. మళ్ళీ నేను లెక్కలు తప్పు చెప్పేసేస్తాను, మళ్ళీ అటు ఇటు అయిపోతే మళ్ళీ మీరు నన్ను ఎగతాళి చేస్తారు, సరేనా? అయితే కాబట్టి ఏంటంటే ఆవిడ ఏ పెద్ద చిన్న అనేది కాదు. అయితే ఆవిడ చాలా ఆవిడకి ఇష్టమైన హీరో, అట్లాంటి ఫీ హీరో ఫీచర్స్ ఈ అబ్బాయిలో కనిపించిన ఈ సెట్లో ఈ కొత్తగా వచ్చిన కుర్రాడు, తనతో తనతో యాక్ట్ చేయబోయే ఈ కుర్రాడు దేవానంద్ అనబడే కుర్రాడు ఎవరైతే ఉన్నాడో అతనిలో అతనికి అతని ఒక షేడ్స్ కనిపించినాయి అనమాట. అరే ఇతను ఏంటి ఇట్లా ఉన్నాడు, మొన్న హీరోలాగా ఉన్నాడే, దేవానంద్ లాగా ఉన్నాడే అని అనుకుని ఆవిడ నెమ్మదిగా స్నేహం అవంతా అయిపోయింది, వాళ్ళకి స్నేహం అయిపోయింది. తర్వాత వాళ్ళిద్దరు కూడా బాగా డీప్ లవ్లో ఉండిపోయారు. తర్వాత ఒక ఒకనొక టైంలో ఏంటంటే గ్రెగరీ పెక్ ఇండియాలో ఫిఫ్టీస్లో అనమాట నేను చెప్పేది, ఇండియా వచ్చాడు ఏదో ఒక ఏదో ఒక పని మీద, సినిమాకి సంబంధించిన పని మీదే. ఆ టైంలో సురయ్య చాలా చాలా ఫామ్లో ఉండిందండి ఆవిడ. అయితే ఆవిడ ఇంటికి ఎవరో వాళ్ళు పిలిచి పిలిపించిందనమాట ఆయన్ని. ఆవిడని పిలిపించి తన ఫేవరెట్, నేను తమ్నైల్లో పెట్టిన ఫోటో అదే అనమాట, గ్రెగరీ పెక్తో తన తన ఇంట్లో తను ఏ ఫ్లాట్లో అయితే ఉండేదో ఆ ఫ్లాట్కి పిలిపించింది. ఆయన వచ్చాడు, ఒక గంట సేపు ఆవిడతో టీలు స్నాక్స్ అవి ఇవి తిని కాసేపు చాలా మంచి మంచి మాటలు మాట్లాడుకుని చాలా చక్కగా చాలా చక్కటి ఒక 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 చక్కటి ఒక టైం స్పెండ్ చేశారన్నమాట వాళ్ళిద్దరు. అయితే తర్వాత ఈ అతను వెళ్ళిపోయాడు. తర్వాత కానీ ఏంటంటే దేవానంద్తో దేవానంద్ ఇంకోటి ఏంటంటే దేవానంద్కి ఈవిడంటే ఈవిడకి ఈ దేవానంద్కి అర్థమైపోయింది గ్రెగరీ పెక్ అంటే ఇతనికి ఇష్టం, ఈవిడకి ఇష్టం కదా అని గ్రెగరీ పెక్ని ఇమిటేట్ చేయటం మొదలుపెట్టాడు. కానీ ఏంటంటే దేవానంద్కి గ్రెగరీ పెక్ హాలీవుడ్ యాక్టర్కి కొంచెం పోలికలు ఉంటాయన్నమాట. ఈ ఈ బోన్స్, ఈ ఫ్రీ ఈ ఫేస్ స్ట్రక్చరు, బోన్ స్ట్రక్చరు ఇవన్నీ సేమ్ ఒకటిగానే ఉంటాయి. కానీ ఏంటంటే అట్లాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట ఇమిటేట్ చేయటము, వాళ్ళని ఫాలో అవటం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి అతను he started to follow him, he started to copy Gregory Peck అనమాట. అప్పుడు ఈవిడికి ఇంకా చాలా ఈవిడిని ఇంప్రెస్ చేసుకోవటానికి ఫైనల్లీ చాలా డీప్గా అతను లవ్లో పడిపోయింది. కానీ ఎక్కడో ఒక కార్నర్లో మాత్రము గ్రెగరీ పెక్ మాత్రము ఆవిడ మనసులో ఉండిపోయాడు. ఏంటంటే గ్రెగరీ పెక్ ఐదో తారీఖు మా ఏప్రిల్ ఐదో తారీఖున పుట్టాడు అన్నాను కదా, అంటే ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు మార్చి లాస్ట్ వీక్ నుంచి ఏప్రిల్లో పుట్టిన ఏప్రిల్ లాస్ట్ థర్డ్ వీక్లో పుట్టిన వాళ్ళు ఏంటంటే Aries. Aries Geminis beautiful couple అండి. ఎంత గొప్ప కపుల్ అంటే నేను చెప్పలేనన్నమాట. వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి కపుల్ అనమాట. ఎక్కడైనా సరే జెమినీ లియోస్ కానీ జెమినీ ఏరీస్ కానీ ఉంటే వాళ్ళు మహా గొప్ప కాంబినేషన్ అని చెప్పాలి. ఫ్రెండ్స్ అవ్వచ్చు, మదర్ అండ్ మా వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మదర్ అండ్ సన్ కావచ్చు, మదర్ అండ్ డాటర్ కావచ్చు, డాటర్ అండ్ లేకపోతే సిస్టర్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, ఎవరైనా సరే కాంబినేషన్ ఇట్లా ఉంటుందన్నమాట. బాసు లేకపోతే ఎంప్లాయీ ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా గొప్పగా ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఆవిడకి న్యాచురల్గా తెలియకపోవచ్చు, ఏముంది నాకు ఆవిడకి, ఓహో ఈయన ఏరీస్ కాబట్టి నా నా నేను చాలా ప్రేమిస్తున్నాను, ప్రేమలో పడ్డాను ఈ గ్రెగరీ పెక్కినని తెలీదు. కానీ ఏంటంటే అది ఇన్స్టింక్ట్గా ఒక ఒక ఫ్యాటల్ అట్రాక్షన్ అయిపోతుందన్నమాట. కాబట్టి అట్లా న్యాచురల్గా అయిపోయింది. అయితే ఈ ఈ పెళ్ళి పెళ్లి దాకా వచ్చింది. పెళ్లి సురయ్యను దేవానందు పెళ్లి దాకా వచ్చింది. పెళ్లి దాకా వస్తే సురయ్య ఇంట్లో ఎవరు ఒప్పుకోలే. వాళ్ళు పెద్దవాళ్ళు చాలా అపోజ్ చేశారు. ఆయన అతను హిందూ, అతను మనమేమో వీళ్ళము, మనము ముస్లిమ్స్ కాబట్టి ఇదంతా కుదరదు, అట్లా కాదు ఇట్లా కాదు అని చాలా గొడవ గొడవ చేశారు. అట్లాగే మరి దేవానంద్ కూడా అడిగుంటాడు, మరి నిన్న మనం చెప్పినట్టుగా కమల్ హాసన్ని శ్రీవిద్య శ్రీ కమల్ హాసన్ శ్రీవిద్యని మనం పెళ్లి చేసేసుకుందాం పదా అని వెళ్ళిపోదాం అన్నట్టుగా ఎవరైనా న్యాచురల్గా అలాగే అంటారు. ఎందుకంటే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అమ్మాయితో ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉన్న ఒక అబ్బాయి, ముఖ్యంగా ఈ సినిమా లైన్లో ఉన్న వాళ్ళు అలాగే అంటారు. కానీ ఏంటంటే ఒక రకమైన ఒక పాత భావాలు లేకపోతే సాంప్రదాయాలకి కట్టు కట్టుబడి ఉన్నది కాబట్టి ఈవిడ ఈ సురయ్య అనే ఆవిడ దేవానంద్ చెప్పినట్టుగా ఒప్పుకోలేదు. పెద్దవాళ్ళు నువ్వు ఒప్పించే పెళ్లి చేసుకుందాం అనుకుంది. కానీ ఇదేదో పుణ్యకాలం అయిపోయినట్టుగా చివరికి చివరికి ఏమైంది, ఆవిడ ఆవిడ ఇట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే దేవానందు వేరే పెళ్లి చేసేసుకున్నాడు. వేరే పెళ్లి చేసేసుకున్నాడు. ఇంకా ఆవిడ కుప్ప కూలిపోయింది. చాలా ఆవిడ మనసు అంతా కూడా చాలా చాలా బాధపడిపోయింది. సిక్స్టీస్లో ఆవిడ రిటైర్మెంట్ తీసేసుకుందనమాట. ఎందుకు అంటే మానసికంగా చాలా తట్టుకోలేకపోయి చాలా కుప్పకూలిపోయింది మానసికంగాను. తర్వాత మానసికంగా చూడండి, మానసికంగా బాగుంటేనే, ఇప్పుడు నేను మానసికంగా బాగున్నాను కాబట్టి నేను వీడియోలు చెయ్యాలి అనే తాపత్రయం ఉంటుంది నాకు. చిన్న చిన్న ఉదాహరణకు చెబుతున్నా అంతే, ఏదో నేనేదో గొప్ప పని చేస్తున్నానని కాదు. ఒక ఒక విషయం చెప్పాల్సిన వచ్చా చెప్పాల్సి వచ్చినప్పుడు నేను డెఫినెట్గా ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఎందుకంటే నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి వాళ్ళకి తెలియాలన్నమాట, అర్థం కావాలన్నమాట. కాబట్టి చిన్న విషయం ఇది. నేను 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 మెంటల్గా బాగుంటే నేను ఫిజికల్గా బాగుంటాను. నేను మెంటల్గా నాకు ఒక ఇన్స్పిరేషన్ ఉండి ఒక ఉత్తేజంగా ఉంటే నేను మూవీ నేను ఇదిగో ఇట్లా వీడియోలు చేయగలుగుతాను, మీతో చక్కగా నేను ఇంటరాక్ట్ అవ్వగలుగుతాను, మిమ్మల్ని నేను అట్రాక్ట్ చేసుకోగలుగుతాను. ఎట్లా లేకపోతే ఏడుపు కొట్టు మొహం పెట్టుకుని ఊసురోమనుకుంటూ ఎందుకు వచ్చిండ్రా బాగుంటే మీరు చూడరు, నేను కూడా మాట్లాడలేను. ఎందుకంటే మన మొహం బాగుంటే అద్దంలో బాగుంటుంది అన్నట్టుగా మనం మనం చెప్పే పద్ధతి, మనం ఉత్సాహంగా మాట్లాడితే చూసేవాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. లేకపోతే దీని మొహం మండ ఆల్రెడీ ఇది ఒక ముసలిది, అందులో మళ్ళీ దీంతో నీ దీని మాటలు ఏడుపు కొట్టు మాటలు నేనెక్కడ వినాలని పారిపోతారు. అట్లాగూ అసలు ఆవిడ పాపం అట్లాంటి సమయంలో ఏంటంటే ఆవిడ బాగా కొలాప్స్ అయిపోయింది. అంటే మానసికంగా కొలాప్స్ అయిపోయింది, ఫిజికల్గా కూడా అట్లాగే అయిపోయింది అనమాట. అయితే అసలు ఎంత గొప్ప అప్పటికి పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు గులాం హైదర్ లాంటి వాళ్ళు, హుస్నులాల్ భగత్ భగత్ రామ్ లాంటి వాళ్ళు, నౌషాద్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఆఫర్ చేసేవాళ్ళు, కనీసం పాటలన్నా పాడు తల్లి, ఇంత చక్కటి పాటలు పాడతావు నువ్వు, ఇదేంటి అట్లాగా కాదు కాదు కదా అంటే వాళ్ళ అవి కూడా పాటలు పాడలేకపోయింది. అంటే పాటలు పాడటానికి కూడా నుండి ఒక రకమైన ఉత్సాహం కావాలి. మీరు చాలా బాగా పాడారండి పాటలు అంటారు నన్ను. చిన్న చిన్న లైన్లు పాడుతూ ఉంటాను, ఎందుకంటే భయపడి నేను ఆ కాపీ రైట్లు ఏవో పడిపోతాయని భయపడి పెట్ట చేస్తూ ఉంటాను. అయితేనండి అట్లా పాటలు కూడా పాడలేకపోయింది. చివరికి ఆవిడ ఎంత చాలా చాలా బాగా పా కొలాప్స్ అయిపోయి చివరికి రెండు వేల నాలుగులో అనేక రకాల బాధలతో, అనేక అనేక రకాల అనారోగ్య సమస్యలతో ఆవిడ మరణించిందనమాట. కానీ ఆవిడ సినిమాలు చేసిన సినిమాలు మాత్రం మిర్జా గాలిబ్ ఎప్పుడైనా ఉంటే చూడండి, మీకు యూట్యూబ్లో ఉన్నది. ఎంత గొప్పగా గొప్ప సినిమా అంటే అసలు ఆవిడని చూస్తేనండి మీరు అసలు నిజంగా ఇంకొకసారి అటు ఇటు కళ్ళు తిప్పుకోలేరనమాట, అంత అందంగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు కూడా చూ చూ చూసుకుని చూడొచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా ఓహో ఒక ఒక లేడీ అంటే ఇలా ఉండాలా, ఓహో ఓకే ఓకే నేను పెళ్ళిగా నాకు పెళ్లి కాలండి పెళ్లి కాలేదు, నేను పెళ్లి కాలే కానీ ఒక అబ్బాయిని పెళ్లి కాని ప్రసాదుని అనుకోబోకండి, వాళ్ళకి చెప్పటం లేదు నేను. పెళ్లి కాని ఒక కుర్రాన్ని ఒకవేళ నాకు గనక అమ్మాయి గనక ఎవరన్నా గనక అయితే ఇదిగో ఇట్లా ఉండాలి అనేలాగా అట్లాంటి అట్లాంటి మొహము, అలాంటి బిహేవియర్, ఒక చక్కటి ఒక ఒక చక్కటి బిహేవియర్ అనమాట. ఒక ఫెమి ఫెమినైన్ ఉన్నది, ఒక ఫెమినిటీ ఉన్న బిహేవియర్ అనమాట. ఆవిడ చాలా చాలా చక్కగా ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి ఈ మీర్జా గాలిబు, దిల్లగి, అన్మోల్ ఘడి, బడీ మెహ బెహను, దాస్తాన్, ఇట్లాంటి సినిమాలన్నీ కూడాను దాస్తానే అనే సినిమాల్లో యాక్ట్ చేసింది. కానీ ఇప్పుడు సురయ్యని చూడాలంటే ఇదిగో ఈ సినిమాలే చూడాలి తప్ప ఇంకా ఎప్పుడు కూడాను ఆవిడ చాలా అయిపోయిన తర్వాత, వయసు అయిపోయిన తర్వాత, లేకపోతే సిక్స్టీస్ తర్వాత ఆవిడ సినిమాల్లో యాక్ట్ చేయలేదు. చా యాక్ట్ యాక్టింగ్ చేయాల్సి వస్తే చాలా మంచిగానే చేయాల్సి వచ్చేది ఆవిడ, అంత బాగున్నది. కానీ ఏంటంటే ఏమాత్రం ఆవిడ హెల్త్ పర్మిట్ చేయలేక ఆవిడ మానసికంగా కృంగిపోయి ఆ ప్రేమించిన మనిషి అంటే బహుశా దేవానంద్ కనిపించుంటుంది, తను ఇది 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 దొంగ మొహంది, నన్ను నన్ను ప్రేమించలేదు, గ్రెగరీ పెక్లాగా ఉంటాను కాబట్టి నన్ను నేను నన్ను ప్రేమించింది అని అతను ఏమన్నా మనసులో అనుకున్నాడేమో మరి నాకు తెలీదు. ఎందుకు ఎందుకు జరిగిందో అట్లాగూ, ఎందుకు ప్రేమించుకున్నారో, ఎందుకు విడిపోయారో. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు ప్రేమించుకున్నప్పుడు మగవాడు ఇష్టపడితేనే పెళ్లి జరుగుతుందండి. ఆడది ఇష్టపడ ఇష్టపడక ఇష్టపడితే మగవాడు ఇష్టపడ పడకపోతే పెళ్ళి జరగనే జరగదు, నేను రాసిస్తాను కావాలంటే. కాబట్టి ఏంటంటే మగవాడి ఇష్టంలోనే ఉంటుంది. మరి ఆవిడ అంత పెద్ద పెద్ద యాక్ట్రెస్, ఆవిడ పెద్ద సక్సెస్ఫుల్ యాక్ట్రెస్, ఆవిడ ముందు ఆ దేవానంద్ ఎందుకు పనికిరాడు. కానీ తర్వాత పుంజుకున్నాడు. ఈ సురయ్యతో బా జోడీ కట్టడం మూలంగా, ఆవిడతో లవ్ ఎఫైర్ మూలంగా అతనికి కూడా చాలా మంచి ఇది వచ్చిందనమాట. చాలా మంచి పేరు వచ్చింది. మంచి అతను అతని కెరీర్ కూడా బాగాను చక్కగా పీక్స్లోకి వెళ్ళిపోయిందనమాట. దేవానంద్ ఇవాళ ఇంత మంచి పేరు తెప్పించుకొని తెచ్చుకున్నాడు అని అంటే ఇదిగో ఈ సురయ్య కూడా ఒక కారణమే అని చెప్పొచ్చు నేను. ఎందుకంటేనండి సురయ్య తన సినిమాల్లో కూడాను దేవానంద్ని చాలా సినిమాల్లో దేవానంద్ని రికమెండ్ చేసేది అని చెప్పుకుంటూ ఉండారు ఉంటారన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ కూడాను పాపం పెళ్ళి కాకుండాను ఏమి అనాథగా చచ్చిపోయిందనమాట పాపం సురయ్య. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది సినిమా ప్రపంచంలో ఉంటారు. సినిమా ప్రపంచంలో ఆడవాళ్ళు దరిద్రపు కొట్టు దుర్గతి లాంటి వాళ్ళు ఉంటారు. ఇదిగో ఈ మంచి సురయ్య లాంటి వాళ్ళు ఉంటారు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.